హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Swathi travel diaries. ఈరోజు స్వాతి ట్రావెల్ డైరీస్లో నేను శనివారం రోజు ఆ శ్రీనివాసుడికి పిండి దీపాలతో పూజనైతే కంప్లీట్ చేసుకున్నానండి. ఆ పూజని ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే వెంకటేశ్వర స్వామికి చక్కగా తులసి మాలనైతే తయారు చేసుకున్నాను. ఆ తులసి మాలతో అలంకరించుకున్నాను వెంకటేశ్వర స్వామిని. అలాగే ఒక వస్త్రాన్ని కూడా స్వామివారికి సమర్పించాను. నెక్స్ట్ అయితే ఈ కార్తీక మాసంలో శివకేశవులిద్దరికీ అత్యంత ప్రీతికరమైన మాసం అండి ఈ కార్తీక మాసం అనేది. వెంకటేశ్వర స్వామికి శనివారాలు చాలా ఇష్టం కదండి. అలాంటి ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపాలతో మీరు దీపారాధన చేసుకోండి. మీకు ఎటువంటి కష్టాలున్నా కంపల్సరిగా ఆ కష్టాలన్నింటినీ స్వామివారైతే తొలగించేస్తారు. అది మన నమ్మకం అండి. మనము ఏ పని చేయకుండా గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అని అనుకోకూడదండి. మనం మన కష్టాన్ని తొలగించుకోవడానికి మన ప్రయత్నం చేసుకుంటూనే మనం ఆ దేవుని సహకారం కూడా కోరుకోవాలి. ఎప్పుడైనా సరే దేవుడు మనకి అండగా నిలుస్తాడు. మన పూజలు మనం చేసుకుంటూ ఆ దేవుణ్ణి ఎంతో కొంత సాయం చేయమని చెప్తే ఆ దేవుడు దానికి తప్పకుండా సాయం చేస్తాడండి. మన కష్టాలు కంపల్సరీగా తొలగిపోతాయి అని నేను నమ్ముతాను. నేనైతే ఇక్కడ పిండి దీపాలను అయితే వెలిగిస్తూ ఉన్నాను. పిండి దీపాలు చాలా ప్రాముఖ్యమైందండి. అందులో ఈ కార్తీక మాసంలో దేవుడి ముందు, వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపాలను వెలిగించడం చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పేసి అంటారు. స్వామివారికి ఇష్టమైన సంఖ్య ఏడు కదండి. యాక్చువల్గా ఏడు శనివారాల వ్రతం చేసేవాళ్ళు ఒక్కొక్క వారం ఒక్కొక్క పిండి దీపాన్ని అయితే నివేదన చేసుకుంటూ ఏడు పిండి దీపాలను కంప్లీట్ చేసుకుంటారు. అది ఆ స్వామివారికి వ్రతం చేసుకున్న చేసుకుంటాము అని మొక్కుకున్న వాళ్ళు. అలా మనకు అలాంటి మొక్కులేమీ లేదు అన్నప్పుడు ఇట్లాగా ఏడు పిండి దీపాలను చేసుకొని స్వామివారి ముందు వెలిగించుకోవచ్చండి. ఈ పిండి దీపాల్లో ఆవు పాలు, బెల్లము, అలాగే ఆవు నెయ్యి వేసి ఈ దీపాలను అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీపారాధన గన్నం అయిపోయిన తర్వాత ఈ పిండి దీపాలని ఆవులకి తినిపించవచ్చండి. దీంట్లో ఎటువంటి దోషం అయితే ఉండదు. అందులో వేసినవన్నీ మంచి పదార్థాలే కాబట్టి ఆవులకి కూడా చాలా చాలా మంచిది అని చెప్పేసి అంటారు. ఈ విధంగా నేనైతే ఆ స్వామివారి ముందు దీపాలను అయితే వెలిగించేసుకున్నాను. అసలు ఆ దీపాల కాంతుల్లో స్వామివారు చూడండి, ఆ తులసిమాల వేసుకొని ఎంత అందంగా కనిపిస్తూ ఉన్నారో. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడండి. ఆ వెంకటేశ్వర స్వామికి మనము ఎంత అలంకారం చేస్తే స్వామివారి కృప మనం అంత పొందవచ్చు. మీకు వీలైనంత, మీకు ఇష్టమైనంత డెకరేషన్స్ స్వామివారికి చేసుకోవచ్చు. నాకు కుదిరినంత వరకు నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఫైనల్గా హారతి ఇచ్చేసి నా పూజనైతే కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. ఆ తర్వాత గోవిందనామాలు, అదేవిధంగా కార్తీక పురాణం ఇవన్నీ చదివేసి నా పూజని కంప్లీట్ చేసేసుకున్నాను. నాకైతే ఈ శనివారం గుడికి వెళ్ళడం కుదరలేదండి. అందుకనే ప్రశాంతంగా ఇంట్లో అయితే స్వామివారికి ఈ విధంగా అయితే పూజనైతే చేసుకున్నాను. స్వామివారికి ధూప దీప నైవేద్యాలతో నా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ప్రసాదంగా పాయసాన్ని అయితే సమర్పించానండి. నా పూజ విధానం అనేది ఎలా ఉంది అనేది తప్పకుండా మీరు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నా వీడియో మీరు చూసున్నారు అంటే మీకు ఎంతో కొంత నా వీడియో అయితే నచ్చే ఉంటుంది. నేను చెప్పిన మాటలు ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు నమస్తే.